Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇక నుంచి తొమ్మిది వేల రూపాయలు అనేది అయితే కనుక రైతులకైతే జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇదివరకు అయితే కనుక ఆరు వేల రూపాయలు అయితే కనుక జమ చేసేదన్నమాట. ఇప్పుడు దానిని తొమ్మిది వేల రూపాయలకైతే కనుక పెంపు అయితే చేయబోతున్నారనమాట. అంటే మూడు వేల రూపాయలు అనేది పెంపు చేయడం జరుగుతుందని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయల చొప్పున అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికీ మనకు టోటల్గా పదిహేను విడతలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే కనుక మనకు ఫిబ్రవరి ఒకటో తేదీన ప్రవేశపెట్టే మధ్యంతర బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం రైతులకైతే కనుక గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నట్లు తెలుస్తుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక మనకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల సాయాన్ని అయితే అందిస్తుంది. దీన్ని తొమ్మిది వేల రూపాయలకు పెంచొచ్చు అని చెప్పి మనకు the economics times అనే పత్రిక కూడా అయితే తెలిపింది. అంటే గత ఏడాది ఈ స్కీమ్ కోసం అరవై వేల కోట్లు వెచ్చించిన కేంద్రం మరోసారి యాభై శాతం నిధులను పెంచొచ్చని పేర్కొంది. దీంతో ఏటా మూడు సార్లు అంటే మనకు ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఉండేది ఒకవేళ తొమ్మిది వేల రూపాయలకు కనుక పెంపు చేసినట్లయితే కనుక ఇది వరకు ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో రెండు వేలు వచ్చేది, ఇక్కడ నుంచి మూడు వేల రూపాయలు అయితే కనుక రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నట్లు ఒక సమాచారం అయితే రానుందనమాట. అంటే మనకు ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత అంటే ఈ మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టినాక మనకు అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రానుంది. సో ఒకవేళ పెంపు చేసినట్లయితే ఇక నెక్స్ట్ పదహారో విడతకు సంబంధించిన డబ్బులు అనేది మనకు ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు రెండు వేల రూపాయల బదులుగా ఇక మూడు వేల రూపాయలు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.